దళిత బంధు పథకం అమలు కాకపోవడంతో పురుగుల మందు తాగడానికి నేను సిద్ధమని సీఎం కేసీఆర్ ముహూర్తం ఖరారు చేయాలని సీనియర్ నేత మోత్కుపల్లి నరసింహులు అన్నారు. తన చావుతో అయినా దళితులకు న్యాయం జరగాలి అంటున్న మోత్కుపల్లి నరసింహులతో మా ప్రతినిధి Vikrant Reddy face to face.
Senior నేత మోత్కుపల్లి నరసింహులు మనతో ఉన్నారు. ఎన్టీఆర్ ఘాట్ వద్ద చంద్రబాబుకు అన్యాయం జరుగుతుందనేసి తన ఆవేదన వ్యక్తం చేశాడు. అదేవిధంగా దళితులకు దళిత బంధు అమలు కావడం లేదనేసి కూడా ఇటు కేసీఆర్ పై నిప్పులు చెరిగారు. సార్ చెప్పండి, అసలు దళిత బంధు అమలు కాకపోవడానికి ప్రధాన ఉద్దేశం ఏంటి?
ప్రధాన ఉద్దేశం ఏంటంటే మోసం చేసే గుణం తప్ప అందులో ఉద్దేశం ఏముంది? దళితులు అంటే లెక్కలేనితనం. మనం వాగ్దానం ఇవ్వాలి, వాళ్ళు ఓట్లేస్తారు, తప్పుకోవాలి. కాబట్టి మనకు ఓట్లు కావాలంటే వాగ్దానాలు చేయాలి. వాగ్దానాలు అమలు కావాల్సిన అవసరం లేదు. వాళ్ళు అడిగేటోళ్ళు కారు, వాళ్ళకు నోరే లేదు, మా ఇంటి దాకా వచ్చే అవకాశమే లేదు, నన్ను కలిసే అవకాశమే లేదు అనేది ఆయన ఆయనకున్నటువంటి అభిప్రాయం. కాబట్టి ప్రజలు కలవనటువంటి మరి ముఖ్యమంత్రి ఎవరైనా ఉంటే మన కేసీఆర్ గారే. కాబట్టి ఇప్పటికైనా ఆయన మారతాడేమో అనుకున్నాను. నన్ను పిలిచినప్పుడు, దళిత బంధు కోసం నన్ను పిలిచినప్పుడు మారిన తెలంగాణ నేను అనుకున్నా. ఆయన మారని తెలంగాణ, మారని కేసీఆర్ అనేది మరొకసారి అర్థమైంది. అందుకే ఆ రోజు అందరూ కూడా నన్ను నువ్వెందుకు చేరుతున్నావు ఆ పార్టీలో, ఆయన దళిత ముఖ్యమంత్రి అన్నాడు, కాలేదు కదా. అదేవిధంగా దళితులకు మరి అన్ని రకాల సా మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నాడు, తర్వాత మరి డబుల్ బెడ్రూమ్ ఇస్తా అన్నాడు, ఎన్నో కార్యక్రమాలు చెప్పాడు. అదేవిధంగా మరి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు, అదే రకంగా ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. నిరుద్యోగ భృతి ఏమైందో, ఉద్యోగాలు ఏమైనాయో మనం రోజు చూస్తున్నాం. కాబట్టి ఇవన్నీ మాట్లాడాడు, ఏ ఒక్కటి అమలు కాలేదు. నువ్వు ఎందుకు చేరుతున్నావు, ఇంత మంచి నాయకుడివి, నువ్వు ఎందుకు చేరుతున్నావు అని అన్నప్పుడు తట్టుకోలేక నేను మాట చెప్పా. ఆయన మీద ఒక విశ్వాసం ఎట్లొచ్చిందంటే నాకు, నేను మళ్ళా మళ్ళా పార్టీలు మారేది లేదు, ఆయనతోనే ఉండాలనుకుంటున్నా. ఆయన నన్ను తప్పకుండా మరి ఆయన నా సలహాలు కూడా కొన్ని తీసుకుంటాడు, తప్పకుండా ఇది అమలవుతుందని నేను ఆశపడ్డా నా జాతి కొరకు. కానీ అది అమలు కాలేదు. కాబట్టి మరి ఆనాడు చెప్పిన ప్రకారంగా నేను మరి ఆయన ముహూర్తం పెట్టాలి, నేను మందు తాగి చావాల్సిన అవసరం ఉంది, నా బాధ్యత నా మీద.
ఎందుకు అంత తీవ్రమైన చర్య ఎందుకు తీసుకుంటున్నారు? ఎందుకంటే మీరు స్వయంగా వెళ్ళి సీఎం కేసీఆర్ని కలవచ్చు, అవసరమైతే హామీకి పట్టుబడవచ్చు, కానీ పురుగుల మందు డబ్బా తీసుకుని ఇక్కడికి రావాల్సిన, ఎన్టీఆర్ ఘాట్కి రావాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
అదే మరి ఆ రోజు ఆ రోజు మరి ఆయన లేదు అపాయింట్మెంట్ ఇయ్యడు కదా తమ్ముడు, నేనేం చేయాలి? మీరు అడుగుతుంది కరెక్టే, అపాయింట్మెంటే లేదు. రెండేళ్ళు అయ్యా నేను చేరి ఒక్కరోజు ఐదు నిమిషాలు నాతో స్వయంగా మాట్లాడిన సందర్భం లేదు. రోజు రోజుకు ఆయన ఎప్పుడు కూడా కనీసం ఆ ఇంటి దరిదాపుల్లో కూడా రానిచ్చినటువంటి సందర్భాలు లేవు. ఇది చాలా బాధాకరమ బాధాకరమైన విషయము. అందుకే నేను ఇక నాకు కూడా బోర్ వచ్చేసింది ఇలా మాటలు విని విని విని. నా జాతిని అడుగడుగున అవమానపరుస్తున్నారు, అడుగడుగున కించపరుస్తున్నారు. ఈ పరిస్థితుల్లో కూడా ఏమి చేయలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ పరిస్థితులలో మరి ఆయన నమ్మించి మోసం చేసినందుకు నిరసనగా నేను ఈ మందు తాగేటువంటి ప్రయత్నంలో నేనున్నా, తప్పకుండా ఇది అమలు జరగాలనే భగవంతుని కూడా కోరుకుంటున్నాను.
అంటే సీఎం కేసీఆర్ ఒకవేళ ముహూర్తం పెడితే యాదాద్రి దగ్గర మందు తాగడానికి సిద్ధంగా ఉన్నారా?
ఖచ్చితంగా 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 సంతోషంగా. మరి ఆయనను గవర్నమెంట్ కూడా దీపోవాలంటే ఏదో ఒకటి చేయాలి, అందుకనే తాగాల్సినటువంటి అవసరం ఉంది, తప్పకుండా తాగు.
ఎందుకు ఒకవేళ దళిత బంధు ఎందుకు అమలు చేయట్లేరని మీరు అనుకుంటున్నారు?
వద్దనుకొని అమలు చేయట్లేదు తమ్మి, చిత్తశుద్ధి లేదు, చిత్తశుద్ధి లేదు.
మీరేమో దళిత బంధు వద్దనుకుంటున్నారు, కానీ బీసీ బంధు అని రకరకాల బంధులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
బీసీ బంధు భూ బీసీలు బూసి బీసీలు తొంభై ఆరు కులాలు ఉన్నాయి తమ్మి. దాంట్లో ఊరికి ఒకటో రెండో ఇస్తే ఎవరు ముక్కున పెడతారండి అవి? ఏమి ఊరికో కోడి ఇంటికో ఈకెలాగా అది ఎవరికి వచ్చేది కాదు, పోయేది కాదు. ప్రజలను నమ్మించి మోసం చేసి ఓట్లేయించుకోవటానికి జరుగుతున్న పన్నాగం తప్ప మరొకటి కాదు.
రానున్న ఎన్నికల్లో సీఎం కేసీఆర్ మరోసారి మూడోసారి ముఖ్యమంత్రి అవుతాడు అనుకుంటున్నారా?
అందరినీ మోసం చేసే శక్తి మన కేసీఆర్ గారికే ఉంది. అడుగడుగున మోసం చేసే శక్తి ఆయనకే ఉంది. మాటలు చెప్పేటువంటి మనసు ఆయనకే ఉన్నది. దుర్మార్గాలు ఎన్నైనా చేయగలిగిన శక్తి కూడా ఆయనకే ఉన్నది. మా దళితులనైతే గోస పంచుకుంటుండ్రు, మాకు రికగ్నేషనే లేదు. మా మాదిగ కులానికైతే గుర్తింపే లేకుండా చేసిండు. నమస్కారం.
ఇకపోతే ఆంధ్ర విషయానికి వస్తే చంద్రబాబు మీద మీరు ఒక ఆరోపణ చేశారు, అతని ప్రాణానికి కూడా ముప్పు ఉంది అనేసి.
ఆయన మీద ఆరోపణ చేయలే.
చంద్రబాబు ప్రాణానికి హాని ఉంది అనేసి, ఎందుకు?
చంద్రబాబు నాయుడు గారిని ఒక కుట్రతోనే లోపలేశారు. మూడు పార్టీలు కలిసి లోపలేశాయి. ఏ రకమైనటువంటి రుజువులు లేకపోయినా, ఏమి మరి ఏ రకమైనటువంటి ఆధారాలు లేకపోయినా ఆయన జైల్లో పెట్టారు. రెండోది ఏంటంటే రెండు వేల ఇరవై ఒకటిలో కేసు బుక్ అయితే దానికి సంబంధించిన వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేశారు, రిలీజ్ చేశారు. ఈయన ముప్పై ఏడో మనిషే ఉన్నాడు. ఏమే మరి అటువంటి వ్యక్తిని లోపల వేయమంటే దాని అర్థం ఏమిటి? రెండోది, ఆయన మానసిక క్షోభ గురి చేసి చంపి ఎన్నికల్లో గెలవాలనుకుంటున్న జగన్ గారు, ఇది మంచి పద్ధతి కాదు. ఇది ప్రజాస్వామ్యవాది నియంతం. నువ్వు నువ్వు నియంతమని అనుకుంటున్నారు ప్రజలంతా కూడా, భారతదేశం అంతా అనుకుంటున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా మీరు రియలైజ్ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఒక యువకుడు హాయిగా పనిచేసుకొని గెలువు, వాళ్ళే ముఖం మార్చుకొని పోతారు. అంతేగాని చంపి గెలుస్తాను అనుకోవటం ఎంతవరకు సమస్య? అది దుర్మార్గులకే ఆ ఆలోచన వస్తుంది తప్ప ఇట్లాంటి ఆలోచన ఎవరికి రాదు. ఏ పరిస్థితుల్లో కూడా చంద్రబాబు నాయుడు ఏం పిరికోడు కాదు, ఖచ్చితంగా బయటకు వస్తాడు, ఖచ్చితంగా మళ్ళీ గెలుస్తాడు, ఖచ్చితంగా ఆయన మరి ముఖ్యమంత్రిగా ఉంటాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
చివరిగా మీ రాజకీయ భవిష్యత్తు ఏంటి? ఎక్కడైనా పోటీ చేస్తున్నారా?
నా రాజకీయ భవిష్యత్తు ఈసారి ఈసారి నే నే నాకు ఎవ్వరు అష్యూరెన్సు ఇవ్వాల్సిన అవసరం లేదు.
తుంగతుర్తి నుంచి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అసూరెన్స్ ఇచ్చారా?
నా పనిని బట్టి అవసరం ఉంటే వాళ్ళు ఎట్లా వాడుకుంటారో వాడుకోవాలి, లేదంటే కూడా నేను సోనియమ్మ ఆమె ఒకసారి తెలంగాణ ఇచ్చింది కాబట్టి, మాట మీద నిలబడేది కాబట్టి, ఒక నిజాయితీ పరురాలుగా ముందుకు సాగుతుంది కాబట్టి నేను పనిచేయటానికి సిద్ధంగా ఉన్నా. నా దళిత వర్గాలు, పేద వర్గాలకు లైన్ ఆఫ్ థింకింగ్ చేసి వాళ్ళందరినీ కూడా మరి ముఖ్యంగా ఈనాడు నిలబెట్టి ఖచ్చితంగా కేసీఆర్ గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. అది నా బాధ్యత.
Thank you sir. మొత్తానికి ఇది సీనియర్ నేత మోత్కుపల్లి చెప్తున్నది. ఖచ్చితంగా దళితులకు అన్యాయం చేయాలనేసి సీఎం కేసీఆర్ కంకణం కట్టుకున్నాడు అనేసి, అదేవిధంగా ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో చంద్రబాబు ఏపీలో సీఎం అవుతాడు, ఖచ్చితంగా జగన్ ఒక కుట్రపూరితంగా కూడా చంద్రబాబుని జైల్లో వేస్తాడు అనేసి మాత్రం చెప్తున్నాడు. కెమెరామెన్ వెంకట్తో విక్రాంత్, ఎన్టీఆర్ గారి నుంచి.